హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈసారి మీకోసం ఇప్పుడైతే టాప్ సెక్షన్ లో ఒక స్పెషల్ వెరైటీస్ అయితే రెడీ చేశాను.
Yes sir.
So special varieties అంటున్నాం కదా, ఏంటి అనుకుంటున్నారా? XL double XL లో ఫుల్ వర్క్ ఐటమ్ సూపర్ గా ఉంటుంది. జస్ట్ 229 ఈరోజు special offer.
XL size, 2XL size.
So అంతేకాకుండా ఇంకొక స్పెషల్ ఐటమ్, సో మార్కెట్ లోకి కొత్తగా వచ్చిన ఐటమ్ అని చెప్పడం కన్నా ఇంకా రాలేదు, మన దగ్గరికి కొత్తగా వచ్చిందని చెప్తాను.
Oh, updated version.
సో అలాంటి full work special item, super price ఉంటుంది, సూపర్ వెరైటీ ఉంటుంది.
Yes sir.
అది కూడా ఈ రోజు వీడియోలో చూద్దాము. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. మన షాప్ పేరు గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మనం అయితే ఇప్పుడు టాప్ సెక్షన్ లో ఉన్నాం. సో కింద గ్రౌండ్ సెక్షన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసరికి కంప్లీట్ గా శారీ సెక్షన్ ఉంటుంది. పైన వచ్చేసరికి కంప్లీట్ గా టాప్ సెక్షన్ ఉంటుంది అనమాట. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా దొరికే ఏకైక హోల్సేల్ షాప్.
మన గుంటూరు సూరత్ బాంబే స్టోర్.
సో మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ఓకేనా? సరే, అయితే ఈ రోజు స్పెషల్ వీడియో అంటే మనం అద్దరగొట్టేద్దాము. మంచి కలెక్షన్ అయితే ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేస్తున్నాను.
అసలు ఎక్సెల్ సైజ్ అన్నారు, 2XL size అన్నారు.
ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, రెండు ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంది. అంతేకాకుండా స్పెషల్ ఆఫర్ లో స్పెషల్ డిజైన్ కూడా రెడీగా ఉంది. వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sure sir.
ఇప్పుడు మనం చూడబోయే రేటు తక్కువలో ఛాన్స్ ఐటెంలోనే టూ ఎంత ఇది 229, 229లో ఓన్లీ టాప్స్.
Just 229.
మనకు వచ్చేసరికి ఇది అంబ్రిల్లా ఫిట్టింగ్ వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్స్ఎల్ రెండు ఉన్నాయా?
XL double XL రెండు అవైలబుల్.
ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు ఉన్నాయి.
XL size, 2XL సైజులో అనమాట.
pure లెనిన్లో వచ్చింది ఫ్యాబ్రిక్. చూడండి ఫ్యాబ్రిక్
ఎప్పటి నుంచి అడుగుతున్నా టైగర్స్ టైగర్స్ టైగర్స్.
ప్యూర్ అనమాట. ఎక్సెల్ అంటే XL, double XL double XL two కూడా ఒరిజినల్ సైజ్ వచ్చేస్తాయి. ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. వరకు శాంపిల్ రెండు డిజైన్స్ చూపిస్తారు చూడండి.
సో సేమ్ ప్రైస్లో XL size, 2XL size అనమాట.
XL 229, double XL కూడా 229, 229లో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజ్ వస్తాయి అనమాట.
229.
ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్ లో కూడా 4 కలర్ చార్ట్ అనేది వస్తుంది.
సో వన్ మోర్ డిజైన్, ఇది బటర్ఫ్లై వచ్చింది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వచ్చేసరికి డిజైన్ అయితే చాలా బాగుంది. విత్ మనకి రోప్స్, 3/4 హ్యాండ్స్ అండి. సో కలర్స్ కూడా సో నైస్. అండ్ మనకి వచ్చేసరికి మంచి
ఇందులో కూడా మనకు వచ్చేసరికి ట్రెండీ డిజైన్స్ ఉన్నాయి. మనకు వచ్చేసరికి హాతీ చూడండి, ప్యూర్ ఎంబ్రాయిడింగ్, హాతీ ఎంబ్రాయిడింగ్ వచ్చింది.
బాందిని అన్నమాట. బాగుంది
ఇందులో
Colour chart,
design.
కూడా మనకు 4 కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి డిజైన్ లో కూడా 4 కలర్ చార్ట్ అనేది ఉంది. ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి రివీల్ చేస్తాను.
butterfly.
ఇది వచ్చేసరికి మనకి butterfly design.
సో ఇప్పుడు మీరు చూసిన ఈ డిజైన్స్ అన్ని XL size, 2XL size అండి.
XL double XL రెండు కూడా సేమ్ ప్రైస్ 229, 229లో మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజ్ కూడా అదే ప్రైస్ పడుతుంది. ప్రతి డిజైన్ లో కూడా 4 కలర్ చార్ట్ ఉంటుంది.
బాగుంది ఈ design, very nice.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే చాలా డిజైన్స్ చాలా మోడల్స్ చూడొచ్చు. ఒక శాంపిల్ వైజ్ నేను 4-5 డిజైన్స్ చూపిస్తున్నాను అంతే. ఒకసారి చూడండి, ఇది కూడా డిజైన్
సో వెరీ నైస్ అండి. డిఫరెంట్ యాంగిల్ షేప్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా యోక్ పార్ట్ అయితే
ప్యూర్ థ్రెడ్ వరకు ప్యూర్ లెనిన్ అనమాట. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇందులో మనకి డాట్ డిజైన్ కూడా ఉంది. ఇది కూడా ఉంది, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా
so polka dot design, very nice అండి.
ఇది వచ్చేసరికి మనకి డాట్ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 4 కలర్ చార్ట్ ఉంది.
సో ఇందులో colours dark maroon red, lavender colour and మనకి వచ్చేసరికి థిక్ బ్లూ అనమాట.
ఇంకా 3 పీస్ సెట్లో ఉంది ఇంకా బిఎల్.
సో ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూసిన ఈ డిజైన్స్ అన్ని కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే ఎక్సెల్ సైజు, 2XL సైజెస్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇంకా 3 పీస్ సెట్లో చూద్దాం రండి అని వెళ్దాం. ఇంకా అన్నీ
మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా.
నెక్స్ట్ ఇప్పుడు 3 పీస్ సెట్ లో చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్ ఉంది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
సో మన నెక్స్ట్ వెరైటీ 3 పీస్ సెట్ అనమాట.
3 పీస్ సెట్ లో ప్యూర్ షోరూమ్ ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా కంఫర్ట్ క్లాత్.
షోరూమ్ టేస్ట్, పెళ్లిళ్ళ సీజన్ దగ్గరలో ఉంది కాబట్టి చాలా మంది ఏంటంటే
మనకు వచ్చేసరికి ఇది కలర్ షేడ్ మీకు ఇందులో కనపడకపోవచ్చు, ఇంకొకటి కూడా ఉంది, అందులో కూడా కలర్ చార్ట్ అది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
గ్రే ఎల్లో షేడ్ కనిపిస్తుంది. నెక్ చాలా డిఫరెంట్ వచ్చిందండి, వి షేప్ లో చాలా బాగుంది నెక్ అయితే. విత్ మనకి
చూస్తారా మనకి ఫ్రంట్ పార్ట్ ఇందులో మనకు వచ్చేసరికి బెనారస్ చున్నీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది చున్నీ. ఒకసారి ఓపెన్ చేసి
బ్రో హ్యాండ్స్ కూడా,
హ్యాండ్స్ కూడా హ్యాండ్స్
చూపిస్తాను చూడండి.
సో హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ వచ్చిందనమాట. ఆల్ are మనకి వచ్చరికి సీక్వెన్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ మనకి వచ్చరికి లైనింగ్ తో అనమాట. రియల్లీ నైస్ అండి, cool and classy colour.
చాలా 2 మీటర్స్ పైన వచ్చి చున్నీ కూడా చాలా అంటే చాలా బాగుంది క్లాత్.
2 మీటర్ పైన అవుతుంది.
Okay, Banarasi dupatta,
pure మనకి వచ్చేసరికి ఇది Lenin లోనే మనకి ఏందా దీని ఫ్యాబ్రిక్ చెప్పావు, Berlin jute లో మనకి స్మూత్
Banaras Berlin jute tissue
Berlin jute.
Fabric అనమాట. చాలా అంటే చాలా కంఫర్ట్ క్లాత్ ఉండిద్ది. ఇందులోనే మీకు కలర్ చార్ట్ ఉంది, అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇందులో ఏమేమి సైజెస్ వస్తాయండి?
ఇది వచ్చేసరికి మనకి కాంబో ప్యాక్ వస్తుంది. ఎం నుంచి XXL దాకా సైజెస్ వస్తాయి. M, L, XL, XXL 4 సైజులు వస్తాయి.
M2.
pant.
ఇందులోనే ఇంకో కలర్ చార్ట్ అనమాట.
సో డార్క్ పింక్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. Beautiful grey colour and dark pink colour. And మీరు చూస్తున్న ఈ డిజైన్ లో మనకి medium, large, XL, 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పెళ్లిళ్ళ సీజన్ కి మంచి పార్టీ వేర్ అనమాట. జబర్దస్త్ ఉంది ఐటమ్ అయితే మాత్రం.
Rate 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 reveal చేయాలా?
ఇది వచ్చేసరికి మనకి ప్రెజెంట్ ఆఫర్ లో ఉంది. చాలా అంటే చాలా లో ప్రైస్ లో ఉంది. 585 అన్న.
జస్ట్ 585.
585లో మనకి pure showroom item with pant, top, chunni 3 piece set వస్తుంది. ప్యూర్ యూనిక్ ఐటమ్ అనమాట. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, వన్ వాట్సాప్ చేసేయండి. 2 సెట్స్ 3 సెట్స్ కావాలన్నా కూడా మనకి అవైలబిలిటీలో ఉంది. అవి కూడా మనం పంపించేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఇందులో ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా అని చూసుకోవచ్చు. మనకి లెంత్ అయిపోతుంది కాబట్టి వీడియో మన 2-3 ఐటమ్స్ కలర్ స్టార్ట్ అయ్యే వరకు చూపిస్తున్నాము. ఇది కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేసేయండి అనమాట. చాలా అంటే చాలా ప్లెయిన్ మీద వస్తుంది. మనకు ఒకసారి సెంటర్ వర్క్ వస్తుంది, ప్లస్ మనకు సెంటర్ కట్ కూడా ఉంటుంది. 3 పీస్ సెట్ లోనే ప్యాంటు, టాప్, చున్నీ మూడు వస్తాయి ఇవి.
చాలా బాగుంది. సో మనకి ఆల్ ఓవర్ అంతా కూడా మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అనమాట.
ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్.
చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ బాటమ్ కి కూడా మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర సేమ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్యూటిఫుల్ కలర్ అండి. First of all lemon yellow colour, pleasant colour. And dupatta అయితే బెనారసీ వీవింగ్ తో చాలా హెవీగా వచ్చింది. చాలా అంటే చాలా హెవీగా వచ్చింది. అండ్ మధ్య మధ్యలో కూడా వీవింగ్ అనేది ఆల్మోస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ పార్ట్ వరకు దుపట్టా అంతా కవర్ చేశారనమాట. వెరీ నైస్, చాలా లుక్ అయితే మాత్రం నిజంగానే ప్లెజెంట్ గా అయితే ఉంది.
ఇది కూడా వస్తుంది మన కాంబో ప్యాక్ లో వస్తుంది. ఎం నుంచి XXL దాకా వస్తుంది. M, L, XL, XXL 4 size వస్తాయి.
So combo medium, large, XL, 2XL.
ఇందులో మన కలర్ చార్ట్ కూడా ఉంది, ఇంకో కలర్ చార్ట్ కూడా అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి మనకి blue colour.
So ఇదే డిజైన్ మనకి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకైతే అవుట్ఫిట్ చూపిస్తున్నాం అనమాట.
అవుట్ఫిట్
సో ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. వెరీ వెరీ నైస్ అండి. సో మనకి ఇందులో ఎల్లో ఉంది, అలానే నవీ బ్లూ ఉందన్నమాట. Really rich look. And మనకి ఇప్పుడు అన్ని కూడా పెళ్లిళ్ళ సీజన్ దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా marriages special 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 collection మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
ఇది కూడా మనకి medium to 2XL size,
ఎం నుంచి XXL దాకా 4 సైజెస్ వస్తుంది. M, L, XL, XXL. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వచ్చేసరికి 599, 599లో మనకి 3 piece set pure unique showroom item అనమాట.
just price super.
మీకు ఏది నచ్చితే ఆ సెట్ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే వాట్సాప్ నెంబర్కి షేర్ చేసేయండి.
సో 599కి ఇంత హెవీ డిజైన్, ఇంత హెవీ కలెక్షన్ అయితే అసలు ఎక్కడ పాసిబుల్ ఉండదండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది.
బాగా
అలానే ఫుల్ స్టాక్ అండి. షాప్ అంతా మీరు ఎటు చూసినా 2 పీసెస్ కానీ 3 పీసెస్ కానీ, అలానే మనకి డైలీ వేర్స్ కానీ చూసారు, నైట్ డ్రెస్సెస్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి ఈవినింగ్ టైమ్స్. అండ్ మనకి అంతా కూడా సర్దుతున్నారు, డిస్ప్లే అయితే మామూలుగా లేదు. అండ్ డ్రెస్ మెటీరియల్ కూడా మనకు వచ్చరికి రీస్టాక్ అయితే అయినాయి. జస్ట్ 185 రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ కాటన్ అండ్ సీక్వెన్స్ డిజైన్కి వచ్చేసరికి 4 ఉంటాయి. ప్యూర్ కాటన్ అనమాట. టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో వన్ మోర్.
ఇందులో మనకి ప్యూర్ చాలా అంటే చాలా మంది అడిగిన ఐటమ్ ఇది, మళ్ళీ రీస్టాక్ అయింది. ప్యూర్ White మీద మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
Okay.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. కట్ వర్క్ చున్నీ వస్తుంది. ఇది పట్టుకో ఒకసారి చున్నీ, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది చున్నీ.
So నెక్కి వచ్చేసరికి ఫుల్ వర్క్ అనమాట. చాలా బాగుంది. ఇది క్రష్డ్ మెటీరియల్, కంప్లీట్ కాంట్రాస్ట్ అండి. వైట్ విత్ మనకి వచ్చేసరికి ఆనియన్ కలర్ అనమాట.
Colour with cut work.
భలే ఉంది.
Pure cut work వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది మనకి.
సో దుపట్టా కలరే మనకి బాటమ్ ప్రొవైడ్ చేశారు. రియలీ నైస్ అసలు.
ఇది కూడా M2, అది M to XXL.
ఇందులో సరే మనకి కలర్ చార్ట్ కూడా ఉంది. అది కూడా ఒకసారి ఆ కలర్ chart కూడా చూపిస్తాను ఒకసారి.
Okay, ఇది మనకి సర్ప్రైజ్ ఏంటంటే బాటమ్కి లైనింగ్ ఉంది.
M to XXL మనకి 4 సైజెస్ అనేవి వస్తుంది. M, L, XL, XXL.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి టాప్ కూడా లైనింగ్ ఉందన్నమాట.
దాంట్లో నెక్స్ట్ కలర్ అది చూపి.
ఓకే, ఇది మన ఫస్ట్ కలర్, సెకండ్ కలరు.
ఇందులోనే ఇంకో కలర్ చార్ట్ అనమాట. ఇది చూడండి, చాలా అంటే చాలా గోల్డ్ కలర్ వస్తుంది మనకి. ప్యూర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. చున్నీ highlight చాలా బాగుంటుంది.
Okay,
కట్ వర్క్ వచ్చేసరికి ఇదో
సో ఫస్ట్ వచ్చేసరికి మనకి white and onion shade, second one వచ్చేసరికి గోల్డ్ కలర్కి మనకి మెరూన్ రెడ్ అనమాట. బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. వెరీ వెరీ నైస్ అనమాట.
వచ్చేసరికి మనకి 3 piece set pant top chunni 3 piece set వచ్చేస్తుంది.
బాటమ్కి కూడా లైనింగ్.
రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ లో ఉంటుంది. 719 రూపాయల మనకి 3 piece set pure showroom item అనమాట.
అవును,
ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ప్యూర్ థ్రెడ్ వర్క్, బాటమ్ కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ కూడా వర్క్, టాప్ అంతా కూడా ప్యూర్ బుటీ వర్క్ వస్తుంది. ఇందులోనే మనకి 3 ఇది ఒక కలర్ చార్ట్ ఉంది ఇందులోనే కాంట్రాస్ట్ లో.
అక్కడక్కడ కూడా మనకి బుటాస్ ప్రొవైడ్ చేశారు.
ఇది ఒకటి
ఇది ఇందాక వైట్ విత్ ఆనియన్ pink,
ఫస్ట్ onion, ఇప్పుడు వైట్ అండ్ మనకి మెరూన్.
ఇది వచ్చేసరికి మనకి స్నఫ్ కలర్ లో వస్తుంది. బాటమ్ మన చున్నీ.
వెరీ నైస్, వెరీ నైస్ అసలు. 3 కలర్స్ చూపించాము మనం, 3 కలర్స్ షేర్ చేసాము.
ఇది కూడా అంతే.
ఇది ఈ వీటిలో ఏదైనా కూడా M to XXL present రెడీగా ఉన్నాయి. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. M to XXL maximum set wise తీసుకోవాలి, రిటైల్ కాదండి, ఓన్లీ హోల్సేల్ పర్పసే. ఓకేనా?